Hi hello welcome to around Telugu. నేను మీ రాణి. శ్రీజ కొణిదెల ప్రస్తుతం ఒంటరిగానే ఉంటున్న సంగతి మనందరికీ తెలిసిందే. కళ్యాణ్ దేవ్ శ్రీజ మధ్య విడాకుల వ్యవహారం ఇంకా తేలలేదని తెలుస్తోంది. ఇంతవరకు వీరిద్దరూ కూడా డివోర్స్ మీద ఎలాంటి స్పందన లేదు. కానీ నవిష్క విషయంలో మాత్రం కళ్యాణ్ దేవ్ శ్రీజల మధ్య ఒప్పందం కుదిరినట్లుగా ఉంది. వారానికో లేక నెలకో ఒకసారో కూతురితో కళ్యాణ్ దేవ్ సంతోషమైన క్షణాలను గడుపుతున్నాడు. ఇక శ్రీజ ఇప్పుడు బిజినెస్లోకి దిగినట్లుగా కనిపిస్తోంది. కొత్త వెంచర్ను కూడా ప్రారంభించినట్లుగా తెలుస్తోంది. ఓ కొత్త వెంచర్లో శ్రీజ భాగస్వామి అయినట్లుగా ప్రకటించేసింది. ఇప్పుడు ఈ కొత్త వెంచర్ గురించి చెప్పడం ఎంతో ఆనందంగా ఉంది. ఇదొక అద్భుతమైన కొత్త ప్రయాణం అంటూ శ్రీజ కొణిదెల తన కొత్త బిజినెస్ గురించి తెలిపింది. స్టూడియో అనంత అంటూ ఓ ఫిట్నెస్ సెంటర్ను ప్రారంభించేసింది శ్రీజ. ఇక్కడ మనసుకు శరీరానికి ప్రశాంతత కలిగిస్తారట. జిమ్, యోగా ఇతరత్రా కార్యక్రమాలన్నీ ఉంటాయని తెలుస్తోంది. ఇక శ్రీజ ఈ మేరకు తన కొత్త వెంచర్ గురించి వేసిన పోస్ట్ ఒకటి తెగ వైరల్ అవుతుంది. శనివారం నాడు ఈ ప్రైవేట్ ఈవెంట్ గ్రాండ్గా జరిగింది. ఈ కార్యక్రమంలో శిల్పారెడ్డి, రెజీనా, సందీప్ కిషన్ వంటి వారు పాల్గొని తెగ సందడి చేసేశారు. బాలీవుడ్ నుంచి కూడా సెలబ్రిటీలు వచ్చారు. ఓరి ఈ కార్యక్రమంలో సందడి చేశాడు. ఇక తన కొత్త వెంచర్ గురించి ఇన్స్టాలో వేసిన స్టోరీ వైరల్ అవుతుంది. శ్రీజ ప్రస్తుతం తన పిల్లలతోనే ఉంటుంది. నివృత్తి, నవిష్కలతో శ్రీజ హాయిగా జీవిస్తుందనే చెప్పాలి. కళ్యాణ్ దేవ్ శ్రీజల మధ్య ఉన్న రిలేషన్ మీద ఇంకా క్లారిటీ రాలేదు. విడాకుల వ్యవహారం మీద ఇంకా రూమర్లు వస్తూనే ఉన్నాయి. కానీ నిహారిక చైతన్య మాదిరి మాత్రం బహిరంగంగా ప్రకటించలేదనే అనిపిస్తోంది. ఈ ఇద్దరు విడివిడిగా ఉండి దాదాపు రెండేళ్లకు పైగానే అవుతోంది. కానీ ఇంతవరకు వీరి రిలేషన్ స్టేటస్ మీద క్లారిటీ రాలేదు. నవిష్క మాత్రం అప్పుడప్పుడు కళ్యాణ్ దేవ్ ఇంట్లో కనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ టు Around Telugu.